Supr Star Rajinikanth అభిమానులకు శుభవార్త. ఆయన సూపర్ హిట్ చిత్రం నరసింహకు సీక్వెల్ రానుందని ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. ది రిటర్న్స్ ఆఫ్ పడయప్ప లో దీనిపై చర్చ జరిగిందని సమాచారం. త్వరలోనే ఈ ప్రాజెక్ట్ గురించి అధికారిక ప్రకటన రావచ్చని తెలుస్తోంది. తమిళ సూపర్ Rjinikant గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. దాదాపుగా ఐదు దశాబ్దాలకు పైగా భారతీయ సినీ రంగాన్ని ఏలుతున్నాడు. కోలీవుడ్లో మాత్రమే కాదు, ఇటు తెలుగులో కూడా రజనీ సినిమాలు రిలీజ్ అవ్వడంతో ఇక్కడ కూడా ఆయనకు డై హార్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. Style, swag, mannerism, punch dialogues రజనీకాంత్ను ఒక బ్రాండ్గా మార్చేశాయి. ఒక బస్సు కండక్టర్గా ఉన్న ఆయన ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో మకుటంలేని మహారాజుగా వెలుగుతున్నాడు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో నటించి అభిమానుల మనసులో చెరగని ముద్ర వేసుకున్నాడు రజనీ. ఈ వయసులో కూడా వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నాడు. ఇదిలా ఉండగా ఆయన నటించిన నరసింహ మూవీ సీక్వెల్పై ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. ఆ వార్తల్లో నిజమేంత ఉందో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. Supr Star Rajinikanth, Rmykrushn, స్వర్గీయ నటి సౌందర్య నటించిన సూపర్ హిట్ మూవీ నరసింహ. అప్పట్లో ఈ సినిమాకు ఎంత క్రేజ్ వచ్చిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అభిమానులకు పంచ్ డైలాగ్స్, స్టైలిష్ ఎంట్రీలు, ఎమోషన్కి బ్రాండ్గా నిలిచిపోయింది. ముఖ్యంగా Rajini dialogue delivery, getups, body language అప్పటి యువతను విపరీతంగా ఆకట్టుకుంది. ఈ మూవీ ఎన్నిసార్లు టీవీల్లో వచ్చినా కూడా టీవీలకు అతుక్కిపోయి చూస్తున్నారు. అయితే తమిళ్లో పడయప్ప పేరుతో సినిమా వచ్చింది. తాజాగా ది రిటర్న్స్ ఆఫ్ పడయప్పలో Rjinikant ఈ సినిమా సీక్వెల్ గురించి చర్చించుకున్నట్లు తెలిపారు. ఎలాగైనా సరే పగ తీర్చుకుంటాను అని నీలాంబరి చెప్పిన డైలాగ్తో స్టోరీని కంటిన్యూ చేయనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై అతి త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ వార్త విన్న తలైవా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇకపోతే Rjinikant పుట్టినరోజు సందర్భంగా నరసింహ సినిమాని రీ రిలీజ్ చేయబోతున్న విషయానికి తెలిసిందే. Rjinikant, నాగార్జున ప్రధాన పాత్రల్లో వచ్చిన లేటెస్ట్ చిత్రం కూలీ. ఈ సినిమా ఇటీవల రిలీజయి బాక్సాఫీస్ వద్ద భారీ విజయని సొంతం చేసుకోవడంతో పాటుగా మంచి కలెక్షన్స్ను కూడా సొంతం చేసుకుంది. ప్రస్తుతం రజనీ జైలర్ మూవీకి సీక్వెల్గా రాబోతున్న జైలర్ రెండు మూవీలో నటిస్తున్నాడు. దాదాపు షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ మూవీ త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమా తర్వాత Rjinikant రిటైర్మెంట్ ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు మరోవైపు వార్తలు ప్రచారంలో ఉన్నాయి. Rjinikant ప్రస్తుతం కొత్త సినిమాల కథలను వినడం లేదని టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఏది ఏమైనా కూడా ఆ వార్తల్లో నిజం ఎంత ఉందో తెలియాలంటే మరో సినిమాను ప్రకటించేవరకు వెయిట్ చేయాల్సిందే. మొత్తంగా నరసింహ సీక్వెల్ వార్తలు రజనీ అభిమానుల్లో భారీ అంచనాలను పెంచుతున్నాయి. పగ తీర్చుకునే నీలాంబరి కథాంశం ఆసక్తిని రేపుతోంది. దీనిపై త్వరలోనే స్పష్టత వస్తుందని అందరూ ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.